గడ్డిపెద్దాపూర్ గ్రామంలోని ప్రజలందరి సహకారంతో అన్ని కుల సంఘాలతోటి గత 11 సంవత్సరాలుగా ఆనవాయితీగా వస్తున్న గ్రామ ప్రజల పాడి పంటల సుఖ సంతోషాలతో ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ ఈ వర్షాకాలంలో ముఖ్యంగా అమ్మవారి దయ లాంటి ఎలాంటి వరదలు రాకుండా అందరూ ప్రజలు ఏకమై ఈరోజు గడిపెద్దాపూర్ గ్రామ ప్రజలంతా కలిసి అధిక సంఖ్యలో శ్రీ మత్తడి పోచమ్మ అమ్మవారికి గ్రామ ప్రజలందరి సహకారంతో ఘనంగా బోనాల పండుగను నిర్వహించారు.
గ్రామంలోని ప్రజలందరి సహకారంతో అన్ని కుల సంఘాలతోటి గత 11 సంవత్సరాలుగా ఆనవాయితీగా గ్రామం ప్రజలు పాడి పంటలు సుఖ సంతోషంగా ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని, ఈ ఏదైతే వర్షాకాలం వస్తుందో ఈ కాలంలో చిన్నపిల్లలకు ముఖ్యంగా అమ్మవారి దయ ఉండి ఎలాంటి వ్యాధులు రావద్దని ప్రజలమందరం ఏకమై ఈరోజు అధిక సంఖ్యలో శ్రీ మత్తడి పోచమ్మ అమ్మవారికి గడిపెద్దాపురం గ్రామ ప్రజలందరి సహకారంతో ఘనంగా బోనాల పండుగ నిర్వహించినాము. అందుకు పాత్రికేయులు ఇచ్చి మీకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమం ప్రతి గ్రామంలోని ప్రతి అన్ని కుల సంఘాల చేయూతతోటి కలిసికట్టుగా ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఆనవాయితీగా జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమం ఈ అందరి సమక్షం దిగ్విజయం చేస్తూ మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.